నాగమాంబాపురంలో ఉచిత న్యూరో వైద్య శిబిరం, ప్రజలకు వైద్య సేవలు అందించిన డాక్టర్ యామిని. బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగమాంబాపురం గ్రామంలో నెల్లూరుకు చెందిన ప్రముఖ వైద్యశాల యామిని న్యూరో కేర్ వైద్యులు డాక్టర్ యామిని కత్తి మహేష్ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో న్యూరాలజీకి సంబంధించిన పలు వ్యాధులకు ఆమె వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా న్యూరాలజిస్ట్ డాక్టర్ యామిని మాట్లాడుతూ గ్రామంలో న్యూరాలజీకి సంబంధించి పక్షవాతం, మూర్ఛ, కాళ్ల నొప్పులు, నరాల బలహీనత, బీపీ, షుగర్తో పాటు మానసిక సమస్యలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేయడం జరిగిందన్నారు. ఈ వైద్య శిబిరంలో 100 మందికి పరీక్షలు నిర్వహించామన్నారు. న్యూరో కేర్ తరపున రానున్న రోజుల్లో మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహించనున్నట్లు ఈ వైద్య శిబిరానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కత్తి మహేష్ మాట్లాడుతూ తమ గ్రామంలో న్యూరో సమస్యలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించి వైద్య సేవలను, మందులను ఉచితంగా అందజేసిన న్యూరో కేర్ డాక్టర్ యామినికి, సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగమాంబాపురం గ్రామ పంచాయతీ నందు యామిని న్యూరో సెంటర్ ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు. దీనికి సహకరించినటువంటి వల్లూరు రాఘవరెడ్డి గారికి, డాక్టర్ యామిని మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా గ్రామస్తులందరూ వాళ్ళ ఆరోగ్యం చూపించుకోవడం, షుగర్లు, బీపీలు, వాళ్ళ ఆరోగ్య తీరుగా బాగలేకుండా వాళ్ళు వచ్చి చూపించుకోవడం, ఈ గ్రామంలో కత్తి మహేష్ గారు ఈ స్వచ్ఛంద సంస్థ నడిపినందుకు వాళ్ళ కృతజ్ఞతలు చెప్తూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు వారి యామిని న్యూరో కేర్ హాస్పిటల్ తరఫున ఇక్కడ నాగమాంబాపురం గ్రామంలో బుచ్చి మండలంలో ఉచిత న్యూరో మెగా క్యాంపు నిర్వహించబడింది. ఈ న్యూరాలజీ క్యాంప్ నందు రకరకాల నరాల సమస్యలు, పక్షవాతము, మూర్ఛ వ్యాధి, తలనొప్పి, నడుము నొప్పి, కాలు నొప్పులు, షుగర్కి సంబంధించిన నరాల సమస్యలు, మానసిక సమస్యలు, బీపీ, షుగర్ వీటన్నిటికీ పరీక్షలు అనేవి చేసి దాదాపు 100 మంది పేషెంట్స్ని ఎగ్జామిన్ చేసి ఉచితంగా మందులు పంపిణీ చేయబడింది. మాకు ఈ నెల్లూరు వారి యామిని న్యూరో కేర్ హాస్పిటల్కి క్యాంప్కి సహకరించినందుకు గాను, ఏర్పాట్లు ఘనంగా చేసినందుకు గాను కత్తి మహేష్ గారికి, ఇక్కడ ఎక్స్ సర్పంచ్ గారు రాఘవరెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరిన్ని ఉచిత న్యూరో క్యాంపులు ఎన్నో చేయాలని మేము మా యామిని న్యూరో కేర్ హాస్పిటల్ తరఫున కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.